పిల్లలు, అక్షర మంచి కూసోమన్నగా. మనం ఇప్పుడు ఆకారాల పరిచయం చేసుకుంటున్నాం కదా. ఆకారాలు ఆల్రెడీ చేసుకున్నాము, మనకు ఆకారాలు వచ్చినాయి. కానీ బోర్డు పైన అక్కడ రాసినాం కదా ఆకారాల పరిచయం గురించి. అక్కడ ఏమేమి ఉన్నాయి? ఆకారాలు ఉన్నాయి కదా. ఆకారాలు నేను చెప్పను, మీరే ఏ ఏ ఆకారమో మీరు చెప్పాలి. సరేనా పిల్లలు? చెప్తారా? దీవెనా, కట్టె తీసుకో. ఇప్పుడు చెప్పమ్మా, ఆకారం చెప్పు. అదేంది?
వృత్తం,
అది
చతురస్రం, త్రిభుజం, చతురస్రం.
పిల్లలు మీరందరూ ఒకసారి అనండి, సరేనా? చెప్పమ్మా.
త్రిభుజం, చతురస్రం,
మళ్ళీ ఒకసారి చెప్పు.
వృత్తం,
Very good. ఇప్పుడు వృత్తము, త్రిభుజము, చతురస్రము. అయితే వృత్తము అంటే ఎట్లుంది అది? ఆ వృత్తము ఏమేమి ఉంటాయి వస్తువులు చెప్పు వృత్తంలాగా. ఇంకా ఇంకా వెరీ గుడ్, ప్లేటు. ఇంకా ఇంకా అది అట్లా కదిలియకు, కర్రాడబెట్టు. ఇంకా ఏమేమిటి చెప్పండి పిల్లలు మీరు కూడా. వృత్తంలో ఏమేమి ఉంటాయి ఇంకా? ఇంకా సూర్యుడు ఎట్లుంటాడు? రౌండ్గా ఉంటాడు. ఇంకా చందమామ బి రౌండ్గా ఉంటాడు. ఇంకా ఇంకేం రౌండ్గా ఉంటుంది? టమాటా ఎట్లుంటుంది? ఇంకా ఇంకా సైకిల్ టైర్ ఎట్లుంటుంది? రౌండ్గా ఉంటుంది. ఇంకా ఏంట సైకిల్? ముందర సైకిల్ ఒకటే. సైకిల్కి ఉండేటిది ఏది ఏ ఆకారంలో ఉంటుంది అంటే వృత్తాకారంలో ఉంటుంది. అవునా? మీకు వృత్తాకారంలో ఏమేమి ఉంటాయో తెలిసిపోయిందా? సరే మరి చతురస్రంలో ఏమేమి ఉంటాయి ఒకసారి? చతురస్రంలో త్రిభుజం, త్రిభుజంలో ఏమేమి ఉంటాయి ఒకసారి చెప్పు. త్రిభుజంలో ఏమేమి ఉంటాయి?
త్రిభుజం అయినాక అక్కడ ఏమున్నది అక్కడ?
మనము ఆకారాల పాట పాడినాం. ఎట్లుంటుంది త్రిభుజము? అట్లనే ఉంటుంది. మనం తినే ఫుడ్ ఒకటి ఉంటుంది దానిలాగా. తిందాం తిందాం సమోసా. ఎట్లుంటుంది సమోసా? త్రిభుజాకారంలో సమోసా ఉంటుంది. ఓరే ఆపండ్రా, మీరు బాగా నవ్విండ్రు. ఏ సాత్విక్, నువ్వు ఇప్పుడే కింద పడ్డావు, మళ్ళీ అట్లనే అంటావా? అయ్యా గుండమ్మ, చేళ్ళు కదిలియకుండా నిశ్శబ్దంగా కూర్చోండి. ఆమె ఏం చెప్తుందో మీరు చెప్పండి. అరే శివ, కింద పడతావురా, ఇప్పుడు దాకా సాత్విక్ గడు పడిండు. యాడ చూపిస్తుందా? పడ్డప్పుడు చూపిస్తా నేను, నువ్వు మంచిగా కూర్చో ఫస్ట్. బర్త్డే కేక్ ఎట్లుంటుంది? అట్లుంటుందా? బర్త్డే చేసుకునే అబ్బాయి టోపీ పెట్టుకుంటాడు కదా, అది ఎట్లుంటుంది? రౌండ్గా ఉంటుందా? కాదు, సమోసా లాగా ఉంటుంది, త్రిభుజం లాగా ఉంటుంది. ఇంకా ఎట్లా ఏముంటుంది? ఇంకా ఏముండదా? బాటిల్ ఉంటుందా? ఇంకా ఏముంటాయి? ఉంటాయి చాలా వరకు మనకి స్కూల్లో కనిపిస్తలేవా ఏంది? ఏం పయ్యా? అది రౌండ్ ఉంది. టోపీ ఉంటుంది. బర్త్డే టోపీ ఇప్పుడు చెప్పిండ్రు కదా, సమోసా ఉంటుంది, బర్త్డే టోపీ ఉంటుంది, ఇంకా త్రిభుజ ఆకారంలో ఇంకా ఏముంటుంది మనకేం కనిపిస్తలేవా స్కూల్లో? చతురస్రం. చతురస్రము మీరు తిన్న ఏమేమి ఉంటాయి చతురస్ర ఆకారంలో? ఏమేమి వస్తువులు ఉంటాయో ఒకసారి చెప్పండి. బిస్కెట్ ఉంటుంది. ఇంకా ఇంకేముంటుంది?
పాలు పోయేది ట్రైన్. ఇంకా ఏముంటాయి చెప్పండి? మనం ఇప్పుడు అక్కడ ఒకటి తయారు చేసి పెట్టుకున్నాం, అది ఏ ఆకారంలో ఉంది? ఫోటోది చతురస్రం. అక్కడ ఫోటో ఏ ఆకారంలో ఉన్నది? చతురస్రం. ఇల్లు గుడిసె, గుడిసె ఎట్లుంటుంది? త్రిభుజంలో ఉంటుంది గుడిసె. అట్లా అందులో త్రిభుజం వస్తుంది, మళ్ళీ చతురస్రం కూడా వస్తుంది. డబ్బా కింద డబ్బా గియ్యు, చిన్నగా దానికి ఆ డబ్బా గియ్యు, అట్లా గియ్యు, ఇట్లా గియ్యు కాదు, గుడ్ అట్లా అన్నమాట. అందులో ఏమున్నది? త్రిభుజం ఉన్నది, చతురస్రం ఉన్నది. ఇక్కడ ఇవ్వు, ఇగో ఇదేంటిది?
త్రిభుజం.
త్రిభుజం. ఇదేంటిది? అదేంటిది? చతురస్రం.
చతురస్రం.
త్రిభుజము, చతురస్రము.
వృత్తం.
ఇదే ఇప్పుడు వృత్తం వస్తుందంట. వృత్తం ఎట్లుంటుంది? ఇది.